Star9 News కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ సమీపంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఒడిశాకు చెందిన వ్యక్తి వద్ద పోలీసులు 8.5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు శనివారం సిఐ చిన్నంనాయుడు విలేకరులతో తెలిపారు. ఒడిశా నుంచి గుజరాత్కు అక్రమంగా గంజాయి తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా పోలీసులు గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపిన విషయం తెలిసిందే.
నెల 27/9/2024 అనగా నిన్న సాయంకాలం 4 గంటల సమయంలో ఒరిస్సాలో పొలసర గ్రామానికి చెందిన సింహాచల మహంతి అనే వ్యక్తి ఒక బ్యాగ్తో ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో అన్నా క్యాంటీన్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతుండగా ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారు తనిఖీ చేయగా ఆయన బ్యాగ్లో సుమారు 8.160 గంజాయి అనేది కలదు. ఎక్కడి నుండి తీసుకొస్తున్నారుగా ఒరిస్సాలోని కందమాల జిల్లా నుండి తీసుకొచ్చి బడగల ప్రాంతం నుండి తీసుకొచ్చి గుజరాత్ తీసుకెళ్తుండగా ఇక్కడ ట్రైన్ ఎక్కడానికి వస్తుండగా పట్టుబడ్డాడు. అతని పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ఆయన రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి కోర్టుకి తరలించడం జరుగుతుంది. ఈ దినం కంటిన్యూస్గా గంజాయి కేసులు పట్టుకుంటున్నాం. కావున గంజాయి తల్లిదండ్రులకు ఎప్పుడూ ఈ నిరంతరం ఇస్తున్న సూచనలే మరలా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి మాత్రం వాళ్ళు సరైన మార్గంలో నడుస్తున్నారా లేదా, వాళ్ళు ఎటువంటి స్నేహాలు చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాం. మెయిన్ అనేది గంజాయి కన్జంప్షన్ అనేది కాలేజీ లెవెల్లోని డిగ్రీ నుంచి ఎక్కువ అవుతుంది. పిల్లలు ఏ సమయంలో ఏం చేస్తున్నారని కొంచెం వాళ్ళ నడవడిక పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే చిన్న చిన్న అలవాట్లే భవిష్యత్తులో పెద్ద పెద్ద నేరాలకు దారితీస్తాయి. మెయిన్ ఏమిటంటే గంజాయి మత్తు అనేది ఆ మత్తులో పడి స్నాచింగ్లు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. అప్పుడు ఎందుకంటే వాళ్ళ మెదడు మీద వాళ్ళ కంట్రోల్ కోల్పోయి అసాంఘిక కార్యక్రమాలు చాలా చేయడం జరుగుతుంది. కావున యువత అనేవాళ్ళు మత్తుకి దూరంగా ఉండవలసిందిగా కోరుచున్నాం.